ఒకరోజు ఉదయం స్కూల్కు వెళ్తున్న రాహుల్ అనే బాలుడు చెమటలు పెట్టే వానలో నడుస్తూ వెళ్తున్నాడు. అతని చేతిలో చిన్న గొడుగు ఉంది. రోడ్డంతా నీటితో నిండి బురద పడిపోయింది. అతడు ఒక పార్క్ పక్కన పోతున్నప్పుడు ఓ మృదువైన రోదన శబ్దం విని ఆగిపోయాడు. ఒక చిన్న కుక్క చెట్టు కింద వణికిపోతూ ఉండింది. తడిసి ముద్దయింది. కుక్క కాలికి గాయం అయింది. రాహుల్కి చలిలో వణుకుతున్న ఆ కుక్కను చూసి దయ వచ్చింది. వెంటనే తన జాకెట్ తీసి కుక్కను ఆ జాకెట్లో ముడిచి దగ్గర్లో ఉన్న వెటర్నరీ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. కాని కుక్కను రక్షించడమే అతని మొదటి పనిగా పరిగణించాడు. ఆసుపత్రిలో డాక్టర్లు కుక్కను పరీక్షించి మందులు వేశారు. రాహుల్ స్కూల్కి పరుగులు తీశాడు. ఆలస్యంగా వచ్చిన రాహుల్ను టీచర్ కాస్త గుసగుసలాడింది. కాని రాహుల్ చెప్పిన విషయాన్ని విని టీచర్ నవ్వుతూ ఇలా అన్నది, కష్టంలో ఉన్నదానికి సహాయం చేయడం చాలా గొప్ప పని రాహుల్. నువ్వు మంచి పిల్లవాడివి అని మెచ్చుకుంది. కొన్ని రోజులు గడిచాయి. రాహుల్ ప్రతిరోజూ కుక్కను ఆసుపత్రికి వెళ్లి చూసేవాడు. చివరకు కుక్క పూర్తిగా కోలుకుంది. ఇక ఆ కుక్క రాహుల్ను ఎప్పుడూ వదలలేదు. స్కూల్ వద్ద కూడా ఎదురు చూసేది. ఒకరోజు సాయంత్రం రాహుల్ రోడ్డు దాటుతుండగా వేగంగా వస్తున్న బైకు అతనికి కనిపించలేదు. అప్పుడు ఆ కుక్క గట్టిగా మురిగి రాహుల్ షర్ట్ను పట్టుకుని వెనక్కి లాగింది. ఆ క్షణమే బైకు వెనుకకు దూసుకెళ్లింది. రాహుల్ ప్రాణాలతో బయటపడ్డాడు. అలా ఒక చిన్న సహాయం ఒక మంచి స్నేహాన్ని తీసుకొచ్చింది. రాహుల్ కుక్కను రక్షించాడు. తర్వాత కుక్క రాహుల్ ప్రాణాలను కాపాడింది. ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి కథతో మళ్లీ కలుద్దాం.